Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. sonti మనం పూర్వీకులకు బాగా తెలుసు. మన మామ్మలు అమ్మమ్మల కాలం నాటిలో sonti చాలా ఎక్కువగా వాడేవారు. సొంటిని తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కాస్త నెయ్యిలో వేగించి పొడి చేసుకుని వాడేవారు. ఈ sonti పొడిని మజ్జిగలో కానీ గోరువెచ్చని నీటిలో కానీ కలిపి తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ఈ sonti podi మార్కెట్లో లభ్యమవుతుంది. అయితే ఆ పొడి కాకుండా మన ఇంటిలో తయారు చేసుకున్న పొడి అయితేనే మంచిది. ఈ sonti పొడిని టీలో కూడా వేసుకోవచ్చు. సీజనల్గా వచ్చే వ్యాధులు అన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ కారణంగా గుండెకు సంబంధించిన సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ sonti పొడిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. అలాగే పీరియడ్స్ సమయంలో చాలామందికి పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో సొంటితో తయారు చేసిన టీ తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. ఆ సమయంలో అన్నంలో మొదటి ముద్దగా sonti పొడిని కలిపి తిన్నా మంచి ప్రయోజనం ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచే గుణం సొంటికి ఉంది. కాబట్టి sonti పొడిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. కాస్త మజ్జిగలో వేసుకుని తీసుకోవచ్చు, లేదంటే అన్నంలో మొదటి ముద్దగా తినవచ్చు. ప్రెగ్నెన్సీ సమయంలో ఉదయం లేవగానే వాంతులు, తల తిప్పడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అల్లం లేదా sonti టీ తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. బరువు తగ్గటానికి ప్రయత్నం చేసే వారికి sonti podi చాలా బాగా సహాయపడుతుంది. ఇది శరీరంలో కొవ్వును వేగంగా కరిగించడానికి సహాయపడుతుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. ఇక దీనిలో జింజిరాల్ అనేది ఉంటుంది. ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సీజనల్గా వచ్చే సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ప్రస్తుతం సీజన్ మారింది. దీనివలన ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి సహాయపడుతుంది. అలాగే జీర్ణ సంబంధ సమస్యలు వచ్చినప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. అజీర్ణం, కడుపుబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు వచ్చినప్పుడు కాస్త సొంటిపొడిలో చక్కెర కలిపి నేరుగా తీసుకోవచ్చు. లేదంటే మజ్జిగలో కాస్త sonti podi కలిపి తీసుకోవచ్చు. అలా కూడా కష్టంగా అనిపిస్తే అన్నంలో కలిపి తీసుకోవచ్చు. sonti పొడిని ఏ రకంగా తీసుకున్నా అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. మనం సొంటి పొడిని ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే దాదాపుగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి సొంటి పొడిని తయారు చేసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే కొన్ని సమస్యలు ఉన్నవారు సొంటిని తీసుకోకూడదు. ఎందుకంటే ఆ సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. గుండెల్లో మంట, డయేరియా, కడుపులో వికారం వంటి సమస్యలు ఉన్నవారు కాస్త ఆలోచించి సొంటి పొడిని తీసుకోవాలి. ఎందుకంటే ఆ సమస్యలు ఎక్కువయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి సొంటి పొడి తీసుకునేటప్పుడు కాస్త మిమ్మల్ని మీరు గమనించుకుని తీసుకుంటే మంచిది. అధిక బరువు సమస్య, అలాగే డయాబెటీస్ వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. ముఖ్యంగా ఈ కాలంలో మోకాలు నొప్పులు వస్తూ ఉంటాయి. మోకాలు నొప్పులకు కూడా చెక్ పెడుతుంది. మోకాలు నొప్పుల సమస్య ఉన్నవారు ప్రతిరోజు సొంటి పొడిని ఆహారంలో భాగంగా చేసుకుంటే నొప్పుల నుండి కాస్త ఉపశమనం కలుగుతుంది. కాబట్టి సొంటి పొడిని ఆహారంలో భాగంగా చేసుకోవటానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.